ధర్మవరం పట్టు వచ్చి మనకి ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి.
ఈ బార్డర్ డిజైన్ అనేది ఈ సంవత్సరం కొత్త మోడల్ అండి.
ఇది ఇప్పుడు లేటెస్ట్ అండి. ఇది మీనా బార్డర్, ఇది ట్రెండింగ్ మోడల్ అండి. ఇది రా మ్యాంగో సారీ వచ్చి మనకి ఒక డిజైన్ కాదండి, ఇంచుమించు 6 డిజైన్స్ వస్తాయి.
వీటిలో ఒక డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ వచ్చాయి.
5000 అంతే అండి.
మోడల్ని బట్టి డిజైన్ బట్టి 1300-1400.
ఇందులో అన్ని కూడా అన్ని రకాలు వస్తాయి. ఓదానికి ఒకటి చూడండి, బిగ్ బార్డర్. ఇంకొక ఐటమ్ పండగ అంటేనే ఓలపల్లి అండి.
ఉన్నాయి.
ఓలపల్లి అంటే పండుగ. 2800 చీర 1400 పడుతుందండి ఆఫర్. ఇందులో మీకు 5 కలర్స్ చూపించాను, అందులోనే డిజైన్ మారి ఒక 5 కలర్స్ చూపించాను. పర్పుల్ అంతే మేడం, ఎక్సలెంట్గా ఉంటుందండి.
సింగిల్ శారీ ఇస్తున్నారండి. కాస్ట్ అయితే చాలా బాగుందండి.
వైట్లో మన దగ్గర అంత వెరైటీ అండి.
వేరే
మోడల్కి ఒక డిజైన్ ఇది, ఒక డిజైన్ అదే, ఒక డిజైన్ ఇది, అలా కలర్స్ చూస్తే సాటిన్ మొక్కమల మెటీరియల్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది.
అవునండి. టమాటా రెడ్కి bottle green.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east gate రోడ్లో ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న వలపల్లి సిల్క్స్కి వచ్చామండి. ఇక్కడ సెమీ హోల్సేల్ అండ్ రిటైల్గా డైలీ వేర్ శారీస్ నుండి cotton sarees, designer sarees, boutique style sarees, work sarees ఉంటాయండి. ఇంకా ఇక్కడ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, పెళ్లి కూతుళ్ళకి వైట్ శారీస్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఆనియన్ సిల్క్, స్పేస్ సిల్క్లో అయితే చాలా మోడల్స్ వచ్చాయండి. ఈ సంవత్సరం మోడల్స్ అండి అదిని. ఇంకా బెనారస్ ఫ్యాన్సీ శారీస్లో అయితే బొటిక్స్లో ఆన్లైన్లో చూస్తుంటాం ఈ సంవత్సరం మోడల్స్. అవన్నీ కూడా బయట 2000 నుండి 4000 ఉంటే ఇక్కడ ఈ శారీస్ 1200 నుండి కేవలం 2000 రూపాయలు వచ్చేస్తున్నాయండి. వీళ్ళు తాడితోటలో షాపు హోల్సేల్గా సేల్ చేస్తున్నారు కాబట్టి సింగిల్ శారీ కూడా అదే కాస్ట్కి ఇస్తున్నారండి. ఇవే శారీస్ బయట అయితే కాస్ట్లు చాలా ఉన్నాయండి. చిన్నగా బిజినెస్ చేసుకునే వారికి సెట్లో ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చండి. సెమీ హోల్సేల్గా సేల్ చేస్తారండి. మీరు ఇంకా షాప్కి వస్తే అన్ని మోడల్స్ చూసి తీసుకోవచ్చు. 365 రోజులు షాప్ ఓపెన్ చేస్తారండి. ఉదయం 9 గంటల నుండి నైట్ 8 వరకు ఉంటుందండి షాపు. ఇంకా ఇక్కడ కిడ్స్ వేర్, ఉమెన్స్ వేర్ వీళ్ళు ఇచ్చే హోల్సేల్ కాస్ట్లపై 30 to 50% discount ఇస్తున్నారండి. ఈ ఎండింగ్ సేల్లో భాగంగా వీళ్ళు కాస్ట్లు అసలే హోల్సేల్గా సేల్ చేస్తారంటే వాటిపై ఇంకా ఇప్పుడు డిస్కౌంట్ పెట్టారండి. ఉమెన్స్ వేర్లో అయితే కుర్తీస్ నుండి 3 piece sets, 2 piece sets, gharara models, party wear dresses ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో బెనారస్ ఫ్యాన్సీ శారీస్, pattu sarees, కంచిపట్టు శారీస్కి ఓల్పల్లి సిల్క్స్ పెట్టింది పేరండి. కంచిపట్టులో సెమీ కంచిపట్టు నుండి ప్యూర్ కంచిపట్టు వరకు అన్ని మోడల్స్ ఉంటాయండి. వాటిలో కొన్ని మోడల్స్ బెనారస్ డిజైనర్ శారీస్ ఇలా అన్ని మోడల్ శారీస్ చూద్దాం రండి ఇప్పుడు.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే మేడం, బాగున్నారా? చాలా ఏం చేసి మన
బాగున్నా అండి. మీ క్రిస్మస్ సంక్రాంతికి కొత్త మోడల్స్ ఏమొచ్చాయండి?
ఓకే, ఇప్పుడు వచ్చి లేటెస్ట్ మోడల్ అన్ని కూడా మీకు సెట్ వైజ్గా చూపిస్తానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ సెట్ అన్ని చూపిస్తాను. ఇది చూడండి, దేవీ సిల్క్ అండి.
ఓకే అండి.
ఇది ధర్మవరం పట్టు అనమాట. శారీ అంతా కూడా ఫుల్ హెవీ డిజైన్ వచ్చేస్తుంది.
అవునండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అంటే పౌటన్స్ ఏ కలర్ ఉందో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది అనమాట.
ఆ కలర్ వచ్చిందండి.
ఇది మీకు ఏంటంటే బుట్ట వచ్చి మీకు కంటిన్యూ కట్చింగ్ వరకు కూడా కంటిన్యూ బుట్ట వచ్చేస్తుంది అండి. ఈ సెట్ వచ్చి మనకి ఇది మనకి 1500, 1400, 1300 ఆ రేట్లో పడుతుందండి. ఈ డిజైన్లో కలర్స్ చూడండి, ఇగో కలర్స్ 7 కలర్స్ వస్తాయండి.
ఇవి డిజైన్స్ కూడా మారేయండి ఇలా.
అంటే 2 డిజైన్స్ వస్తాయండి. డిజైన్కి 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ 2 డిజైన్స్ అయితే 8 పీసులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూసాం కదండి ధర్మవరం పట్టు అండి. ఇది ధర్మవరం పట్టు వచ్చి మనకి ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి. ఫుల్ బుట్ట వచ్చేస్తుంది. శారీ వచ్చి మనకి 1300 నుంచి 1500 మధ్యలో పడుతుందండి ఆఫర్ పోను మనకి.
ఓకే అండి.
ఇందులో స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్స్ వస్తాయి అనమాట. అన్ని కూడా బార్డర్ మ్యాచింగ్ చూడండి. ఇది శారీ అంతా కూడా ఫుల్ బుట్ట,
ఫుల్ బుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్ బార్డర్ మ్యాచింగ్, పళ్ళు బ్లౌజ్ ఒకటే కలర్ వస్తుంది. ఇదే మోడల్లో మనకి కలర్స్ వచ్చి 10 కలర్స్ వస్తాయండి.
ఈ బార్డర్ డిజైన్ అనేది ఈ సంవత్సరం కొత్త మోడల్ అండి.
ఇది ఇప్పుడు లేటెస్ట్ అండి. ఇది మీనా బార్డర్ వస్తుందండి. ఇది మీనా బార్డర్లోనే ఇందులో మనకి 10 కలర్స్ వస్తాయి అనమాట.
అవునండి.
కలర్కి కలర్కి సంబంధం ఉండదు, అన్ని సెట్ వేజ్ అనమాట.
సంబంధం లేదు. అవునండి.
మనం హోల్సేల్ సెట్ కింద ఇస్తామండి. రిటైల్గా కావాలంటే 2-3 పీసులు కూడా ఇస్తాం. ఇందులో మనకి ఎలా కావాలంటే అలా ఇస్తాం అనమాట.
ఆహా. హోల్సేల్ రేటు వేరే ఉంటుందండి.
అంతే అంతే. హోల్సేల్ రేట్ అయితే ఏంటంటే రిటైల్కి హోల్సేల్కి మనకు ఒక 100 రూపీస్ 50 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఓకే అండి. తేడా ఉంటుంది.
ఎందుకంటే హోల్సేలే కదా మనం చేసేది, అంతా హోల్సేలే.
అవును.
దాంట్లో కొద్దిగా మనకి ఒక 50 రూపీస్ అటు ఇటు చేసిస్తాను.
ఇప్పుడు ఈ సంవత్సరం ట్రెండింగ్ మోడల్స్ అండి.
ఇది ట్రెండింగ్ మోడల్ అనేది రా మ్యాంగో సారీస్ అండి. ఇది వచ్చి మనకు మెయిన్ రోడ్ షోరూంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఇది 4000 నుంచి 6000 దాకా ఉంటుంది మేడం. ఇది వచ్చి మనకి హోల్సేల్ రేట్ వచ్చి మనకి 225, 26 ఆ రేంజ్లో పడుతుంది అనమాట. 2000 నుంచి 2500 ఆ రేంజ్లో పడుతుంది హోల్సేల్లో.
ఆహా.
రా మ్యాంగో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్స్ కానీ మ్యాచింగ్స్ కానీ ఏంటంటే మనకి వెరైటీ వచ్చినాయి మోడల్లో కలర్స్ చూడండి. ఇందులో వచ్చి మనకి ఒక డిజైన్ కాదండి, ఇంచుమించు 6 డిజైన్స్ వస్తాయి.
ఆహా. వీటిలో ఒక డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ వచ్చాయి.
డిజైన్కి 6 కలర్స్ వస్తాయి.
ఆహా. డిజైన్కి 6 కలర్స్ అండి.
అలా సింగిల్ వస్తాయండి అందులో. అంటే ఒక్కో డిజైన్కి 2 3 అలా పెట్టాం మనకి.
డిజైన్లు. అవునవును.
కలర్స్ అన్ని కూడా బాగుంటాయండి. బార్డర్ మ్యాచింగ్ కానీ ఎక్సలెంట్గా వస్తుంది.
అవునండి.
ఈ వెరైటీ అంతా కూడా రామే లోపు వస్తుందండి.
ఈ 2000 నుంచి 2600 లోపు వస్తాయండి. దీంట్లో దగ్గర దగ్గర 4 డిజైన్లు 5 డిజైన్లు వచ్చాయండి.
వచ్చేయండి. డిజైన్కి వచ్చి మనకి 4-5 కలర్స్ కింద వస్తాయి అనమాట.
4 కలర్స్. ఓకే అండి.
Okay madam. Raw mango present అంతా ట్రెండ్ అంతా కూడా దీని మీదే ఉంది ఇప్పుడు.
అవునండి. అవునవును.
కౌసల్య పట్టులోనే ఫ్యాన్సీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా మనకి కంచిపట్టులాగా వస్తుంది. ఇమిటేషన్ అనమాట. ఇది కంచిపట్టు ఎలా ఉంటుందో అలాగే ఇమిటేషన్, ఇది ఇమిటేషన్ అండి ఇది.
ఇమిటేషన్ అండి.
ఎందుకంటే కంచిపట్టు ఇదే సారీ వచ్చి మనకి 4000 నుంచి 6000 ఉంటుంది. ఇది వచ్చి మనకి ఆఫర్లో మనకి 1300, 1400 ఆ రేంజ్లో వస్తాయండి. ఇది
ఓకే. మోడల్ని బట్టి డిజైన్ బట్టి 1300 1400.
5000 అంతే అండి. ఒక 100 రూపాయలు 50 రూపాయలు అటు ఇటు డిఫరెన్స్ ఉంటే ఈ డిజైన్లో మనకు వచ్చి 7 కలర్స్ వస్తాయండి. ఇది వెరైటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్ గ్యారంటీ, కలర్ కానీ మ్యాచింగ్ కానీ అన్ని కూడా ఎక్సలెంట్గా చాలా బాగుంటుంది. ఫుల్ డిజైను, బార్డరు, మోడలు అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. సేమ్ ధర్మవరం పట్టు ఎలాగుందో అలాగే ఉంటుంది. ఇది కూడా మనకి ఇంచుమించు 1300, 1400 ఆ రేంజ్ పడుతుంది. ఇందులో వచ్చి మనకి 8-9 కలర్స్ వస్తాయండి. సెట్ వేజ్ అనమాట. మీకు సెట్ వేజ్ కావాలంటే సెట్ వేజ్ కింద ఇస్తాం హోల్సేల్. ఒకవేళ 2-3 పీసులు కావాలంటే 2-3 పీసుల కింద కూడా ఇస్తామండి. రేట్ అయితే మటుకు హోల్సేల్ రేటే పడుతుందండి. వెరైటీ అంతా కూడా ఫుల్ గ్యారంటీ, washable item.
సింగిల్ శారీ కూడా హోల్సేల్ రేటే పడుతుంది.
సింగిల్ రేట్ కూడా మీకు అంతే పడుతుంది. కలర్స్ చూడండి, అన్ని కలర్స్ మ్యాచింగ్ మోడల్ బాగుంటాయి.
బాగుందండి.
చెక్స్ కూడా అంతా కూడా ఇప్పుడు లేటెస్ట్ అండి, ట్రెండ్ డిజైన్ ఇది. కలర్ మ్యాచింగ్ ప్రతిదీ కూడా మీకు ఇంచుమించు కంచిపట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మీకు 5000 6000 ఆ రేంజ్లో శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. Full guarantee washable item. ఇది వచ్చి దుర్గా సిల్క్ అండి. ఇది వచ్చి సాటిన్, మనకి బెనారస్ సాటిన్ పట్టు ఎలాగ ఉంటుందో అలా ఉంటుంది ఇది.
అవునండి.
మనకి ఇది యాక్చువల్గా వచ్చి మనకి బెనారస్లో వచ్చేసరికి మనకు 3000 నుంచి 4000 ఆ రేంజ్లో ఉంటుందండి.
చాలా సాఫ్ట్గా ఉందండి.
చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందండి. మనం ఎలా కావాలితే అలాగే హ్యాండిల్ చేయొచ్చు దీన్ని. ఇది వచ్చి మనకి 1500, 1300, 1200 ఆ రేంజ్లో వస్తుందండి. ఇది బార్డర్ కానీ మ్యాచింగ్ కానీ, బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ వస్తే చాలా బాగుంటుంది.
బాగుందండి. అవునండి.
బార్డర్ చూడండి, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్. మీకు బార్డర్ కలర్ ఏది వస్తుందో పళ్ళు అదే సిల్వర్, బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్.
బ్లౌజ్.
కలర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. ఇందులో వచ్చి మనకి 12 కలర్స్ వస్తాయండి. 12 కలర్స్ కూడా కింద పెట్టాను చూడండి లైన్, ఏ కలర్ కావాలితే ఆ కలర్.
అవును, శారీ చాలా బాగుందండి. ఇది
బార్డర్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్క కలర్కి ఒక్క కలర్కి సంబంధం ఉండదు.
సంబంధం లేదండి.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి మ్యాచింగ్స్ కానీ డిజైన్స్ కానీ.
బాగుందండి. బాగుందండి మోడల్ చాలా బాగుందండి, కొత్త మోడల్.
మోడల్ బార్డర్ వచ్చి మీనా బుట్ట వస్తుందండి. ఇది చందేరిలోని ఆర్గంజా శారీ అండి.
అవునండి.
ఇది చందేరిలో ఆర్గంజా క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఆహా, బాగుందండి.
ఇది వచ్చి షాంపూ వాష్ చేసుకోవాలన్నమాట. టిష్యూ టైప్ వస్తుంది కదా, దాని మీద ఏంటంటే మీరు షాంపూ వాష్ చేసుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. లేదంటే డ్రై వాష్ చేయించుకోవాలి. కలర్ మ్యాచింగ్స్ చూడండి, ఇందులో 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ కూడా చాలా బాగా వస్తుంది.
శారీ బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు మ్యాచింగ్ వచ్చి ఏదైతే వచ్చిందో మనకు అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ వస్తుందండి.
ఇందులో వచ్చి మనకి 7 కలర్స్ అండి. 7 కలర్స్ కూడా డిజైన్ చాలా బాగుంటుంది.
కలర్స్ కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగుందండి.
ఇది వచ్చి మామూలుగా మార్కెట్ రేట్ వచ్చి మనకి 1800 1900 ఆ రేట్ అమ్మేదండి. ఇది మనకి ఆఫర్లో పెట్టినామండి 1150, 1150, 1200.
ఆహా, 1150లో అండి.
ఇందులో కొన్ని 1000 రూపాయలు పడి కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి.
ఓ, కాస్ట్ బాగుందండి.
1000 రూపీస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
కొత్త మోడల్ చాలా బాగుందండి.
ఫుల్ టిష్యూ బార్డరు మీనా వర్క్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
మెత్తగా ఉందండి శారీ, చాలా బాగుందండి శారీ.
మెటీరియల్ చాలా బాగుంటుందండి. మెటీరియల్ మనం ఎలా వాడినా అలాగే ఉంటుంది, మన మాట వింటుందండి ఇది.
అవునండి. అవును.
ఇప్పుడు చందేరి ఆర్గంజా చూపించాను కదండి, అదొకటి సూపర్ నెట్ ఒకటి, సూపర్ సిల్క్ ఒకటి.
అవునండి.
ఇందులో అన్ని కూడా మిక్స్లో వస్తాయండి ఇవన్నీ. ఇవి వచ్చి మనకి 1500, 1800, 2000, 2200 ఆ రేట్లో ఏదైనా కూడా మనకి ఆఫర్లో మనకి 1100 రూపాయలు పడుతుందండి.
1100లో బాగుంది, చాలా బాగుంది.
1100 అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 2200, 2300 అమ్మి.
అవునండి.
ఇందులో కలర్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాను.
బయట బోటిక్స్ లో ఆ కాస్ట్ అయితే అలా ఉందండి, మీరు చెప్పిన ఉందండి కాస్ట్.
మీకు 2200, 2300 వస్తుందండి. ఇదిగోండి ఇందులో కలర్స్ వెరైటీ మోడల్స్ ఈ టైప్ వస్తాయండి. అన్ని మిక్స్ అనమాట. అంటే ఒక్కో డిజైన్కి ఒకటి రావచ్చు, ఒక డిజైన్కి రెండు రావచ్చు, ఒక డిజైన్కి మూడు రావచ్చు. ఒక్కొక్కటి ఒక్కో మోడల్ వస్తుంది అనమాట. డిజైన్స్ కానీ కలర్స్ కానీ వెరైటీ కానీ చాలా బాగుంటుందండి. ఇందులో అన్ని కూడా అన్ని రకాలు వస్తాయి. ఓ దానికి ఒకటి చూడండి, బిగ్ బార్డర్. ఇది వచ్చి మనకి super net silk saris వస్తాయి చూసారా, ఆ టైప్లో ఉంటుందండి బార్డర్.
అవునండి.
ఈ బార్డర్లో వచ్చి మనకి 3-4 కలర్స్ వస్తాయండి.
బాగుందండి.
ఇందులో చూడండి, ఇది బాగుందండి, బేబీ పింక్ ఎక్సలెంట్ కలర్ అనమాట మోడల్.
బాగుంది, కలర్ బాగుందండి.
ఇందులో మనకి 3 కలర్స్ వస్తాయండి. అలాగే ఇవన్నీ మిక్స్ అనమాట.
కలర్ చాలా బాగుంది.
అంటే ఒకదానికొకటి సంబంధం ఉండదండి.
అనమాట. చూడండి, ఆ డిజైన్లో 3 వస్తాయి, ఈ డిజైన్లో 2 వస్తాయి, ఈ డిజైన్లో 1 వస్తుంది. ఆ టైప్లో వస్తుంటాయి అనమాట ఈ వెరైటీ. ఇది ఏదన్నా కూడా మనకి 2200, 2300, 2500 ఆ రేట్లో అన్నీ కూడా మనకి 1100 రూపాయలే పడుతుందండి.
1100 వచ్చేస్తున్నాయండి.
1100 ఫైనల్ రేట్ అనమాట. 22, 23 బొటిక్స్లో అయితే మీకు 2700, 2800 అమ్ముతారండి.
అవునండి.
ఇది మనకి ఏంటంటే షాపింగ్ మాల్స్ రేట్ చెప్తున్నాను. ఇదే మెయిన్ రోడ్ వెళ్తే 2200, 2300 ఉంటుంది.
అవునండి.
మన దగ్గర వచ్చి 1100 అండి సారీ.
అవును.
కలర్స్ అయితే ఉండవు, ఒక డిజైన్కి ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, డిజైన్స్ మారిపోతుంటాయి. రైట్, చూడండి ఇందులో కలర్స్ అన్ని కలర్స్ వేస్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాను. ఇందులో మీకు ఏది కావాలన్నా సరే తీసుకోవచ్చు.
బాగుందండి. పళ్ళు రిచ్ బాగుందండి, చాలా బాగుంది,
బాగుంటుందండి. కలర్ కూడా చాలా Fancy ఉంటుంది.
బాగుందండి. ఇది కూడా అదే రేట్లో కదండి.
ఇదే అంతే అండి, 1000 రూపీస్ పడుతుందండి మనకు. 1000, 1100 అలా పడతాయి.
కాస్ట్లు బాగున్నాయండి.
ఈ రేంజ్ ఐటమ్ అనేది ఉండదండి.
మనకి హోల్సేల్ షాపు తాడితోట హోల్సేల్ షాప్ వల్ల అండి మనకి సింగిల్ శారీ కూడా హోల్సేల్ కాస్ట్కే ఇస్తున్నారండి.
టిష్యూ ఇదిగో చూడండి వస్తున్నారండి.
కాస్ట్గా అయితే చాలా బాగున్నాయండి.
ఫుల్ టిష్యూ వస్తుందండి, ఫుల్ హెవీ వర్క్ ఇది.
సాఫ్ట్ టిష్యూ అండి. టిష్యూ వచ్చింది కానీ సాఫ్ట్ వస్తుందండి.
ఫుల్ టిష్యూ, ఇందులో సాఫ్ట్ వస్తుంది, సాఫ్ట్ వస్తుంది మనకి.
అవును.
ఏంటంటే ఇది కూడా మిక్స్ అనమాట. 2300, 2400 ఆ రేట్లో. పళ్ళు చూడండి, బుట్ట వచ్చింది కదా, బీట్స్ బుట్ట. అదే బీట్స్ బుట్ట వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్
పళ్ళు ఎలాగుందో బ్లౌజ్ అలా వస్తుందండి.
అలా వస్తుందండి.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కూడా మనకి అంతే 1100 పడుతుందండి.
శారీస్ ఓకే.
ఓకే మేడం, ఇందులో ఇప్పుడు దాకా మనం చూసిన వెరైటీ కలర్స్ అనమాట.
పండగంతా ఈ షాప్ లో ఓలపల్లి సిల్క్స్ లోనే ఉందండి. కొత్త మోడల్స్ అన్ని చాలా బాగున్నాయి.
పండగ అనేసరికి పండగ అంటేనే ఓలపల్లి అండి. ఓలపల్లి అంటే పండగ అలా ఉంటుంది.
మోడల్స్ అన్ని బాగున్నాయి.
ఐటెం కూడా అలాగే ఉంటుంది మన దగ్గర, రేంజ్ అలాగే ఉంటుందండి. మోడల్ కానీ ఐటెం కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
బా వీవింగ్ బాగుందండి.
ఇదైతే రా మ్యాంగో అండి. రా మ్యాంగో శారీస్లోనే ఇది చాలా తక్కువ రేట్లో పెట్టామండి మనం. రా మ్యాంగో వచ్చి ఇది 3000, 2800 ఆ రేట్లో అది మనకి 1300, 1400 పడుతుందండి ఆఫర్.
ఇది 1300 1400 వచ్చేస్తుందండి.
అంత ఫుల్ డిజైన్ 1300, 1400కి వచ్చేస్తుంది.
మీరు అందుక ప్రతి బోటిక్ లో కూడా మీరు అన్న రేటే ఉందండి.
ఇది పట్టుకెళ్ళి బొటిక్స్లో అమ్ముతారండి మన దగ్గర.
అవును. అవునండి.
మనం 1300, 1400కి ఇస్తాము. ఇది పట్టుకెళ్ళి బొటిక్స్లోనే 2800, 3000 అలాగ అమ్ముతారు. ఇందులో కలర్స్ వచ్చి మనకు 10 రంగులు అండి. అలా చూడండి కలర్స్ 10 కలర్స్ వస్తాయండి. డిజైన్ 1400 పడుతుందండి.
అవునండి.
2800 చీర 1400 పడుతుందండి ఆఫర్లో.
బాగుందండి.
రా మ్యాంగో చాలా కలర్స్ అన్ని కాంట్రాస్ట్
కలర్స్ బాగున్నాయండి. కాంట్రాస్ట్. వీటిలో సెట్లో డిజైన్స్ కూడా మారుతాయండి. ఇలాగా
డిజైన్స్ అంటే ఈ డిజైన్కి సెట్ ఇదండి. ఇంకా వేరే డిజైన్స్ వస్తాయి, అవి సెల్ఫ్ వస్తాయి, ముఠా వస్తాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
వేరే డిజైన్స్ వస్తుంటాయండి ఇలా. ఓకే అండి.
ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఇది జార్జెట్ సిల్క్ మెటీరియల్.
ఓకే.
ఇది చాలా బాగుంటుందండి.
జార్జెట్ బాగుందండి.
ఇది కలర్ కానీ డిజైన్స్ కానీ సెల్ఫ్ వస్తుంది.
జార్జెట్
సెల్ఫ్లోని ఇది అంబోజిట్ డిజైన్ అంటారండి.
ఎంబోజ్డ్.
ఎంబేజ్డ్ డిజైన్.
అవునండి.
ఆ డిజైన్ కూడా ఫ్లవర్ మ్యాచింగ్ చాలా బాగుంటుందండి.
ఒకటేమో కింద నుంచి వచ్చినట్టు, ఒకటి పై నుంచి వచ్చినట్టు ఉంటుంది. చూడండి, పైకి ఫ్లవర్ ఒకటి కనబడుతుంది, ఒకటేమో సెల్ఫ్ కింద కనబడుతుంది.
అవును, కింద కోట. అవునండి.
కలర్ మ్యాచింగ్స్ ఇందులో వచ్చి మనకి 7-8 కలర్స్ వస్తాయండి. ఇక్కడ మీకు కింద పెట్టాను చూడండి, 4 కలర్స్ అంటే వీడియో లెంగ్త్ అవుతుంది ఉంది. ఇందులో మీకు 5 కలర్స్ చూపించాను. అందులోనే డిజైన్ మారి ఒక 5 కలర్స్ చూపించాను. అందులో మీకు ఏ కావాలితే మనకి 1300, 1400 పడతాయండి. ఇది వచ్చి 2800 ఆ రేట్ అండి.
అంతే అండి.
మార్కెట్ రేట్ వచ్చి 2800, 2900 ఆ రేట్. అంటే ఈ డిజైన్లో వచ్చి మనకి 7-8 కలర్స్ వస్తాయండి.
ఇంకా కలర్స్. అవునండి.
ఈ డిజైన్లోనే 7-8 కలర్స్ వస్తాయి. అంటే మీకు లెంగ్త్ ఎక్కువ అవుతుందని అందులో 4 ఇందులో 4 పెట్టి ఒకటి ఓపెన్ చేసి చూపించానండి.
అవును. అవునండి.
ఇది వచ్చి ఆనియన్ షేడ్ అండి. ఆనియన్ పర్పుల్ పర్పుల్ అంతే మేడం.
మనకు హోల్సేల్ కాస్ట్ లోనే సింగిల్ శారీ ఇస్తున్నారండి. కాస్ట్ అయితే చాలా బాగుందండి. ఇవే మనకి ఆన్లైన్ లో ఇన్స్టాలోని ఆన్లైన్ పేజీలో పెడతారండి.
అది మీకు
2700, 3000, 3500 కూడా సేల్ చేస్తున్నారండి.
ఉంటుందండి. ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువైపోయి వచ్చిన తర్వాత డబ్బులు పాడు చేసుకుని మీరు డైరెక్ట్గా వచ్చి క్వాలిటీ చూసి కొనండి. మెటీరియల్ ఇప్పుడు మా దగ్గర కొనమని కూడా మేము చెప్పండి. మా దగ్గరకు వచ్చి వెరైటీ చూడండి, బాగుంటే తీసుకోండి, లేదంటే మీకు నచ్చిన దగ్గర కొనుక్కోవచ్చండి.
తీసుకోండి.
ఓకే మేడం.
దగ్గరికి వచ్చి షాప్ దగ్గరికి వచ్చి క్లాత్ ఫీల్ చూసి, ఆ క్లాత్ ఎలా ఉందో చూసి, ఆ రేటు వర్తా కాదా చూసి కొనుక్కుంటే బాగుంటుందండి.
షాప్కి వచ్చారనుకోండి, మా దగ్గరికి వస్తే మీకు అదండి మెటీరియల్ చూసుకొని అప్పుడు అదండి, అది క్లియర్ అనమాట. ఎందుకంటే మా దగ్గర మెటీరియల్ అలాగే ఉంటుందండి. మేము బంగారం ఇస్తాం, వెండి రేటే అడుగుతున్నాం, బంగారమే ఇస్తున్నామండి, కానీ వెండి రేట్ అడుగుతున్నామండి. కొంతమంది ఏంటంటే వెండి ఇస్తారు, బంగారం రేట్ అడుగుతారండి.
అవునండి.
అదండి డిఫరెన్స్ మాల్కి మనకి. వచ్చి ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ షిఫాను, లేజరు, కస్తూరి లేజరు, ఓన్లీ వైట్ అండి. వైట్ మీద వచ్చి మనకి పెళ్లి కూతురు చేయడానికి కానీ పెళ్ళికి కానీ చాలా బాగుంటాయండి.
ఇప్పుడు క్రిస్మస్ కానీ.
క్రిస్మస్కి మనకి పాస్టర్ గారి కాలికి పెడతా కానీ, సండే సండే చర్చి కట్టుకోవడానికి ఇవి వచ్చి మనకి 1300, 1500, 1700, 1800, 2000 లోపల పడతాయండి ఇవన్నీ కూడా మనకి.
అవును.
ఇందులోని మీకు ఒక్కో డిజైన్కి 1-2 చూపిస్తున్నాను. డిజైన్కి ఆరేసి ఆరేసి వస్తాయండి. కొంచెం కొంచెం ఫ్లవర్ మ్యాచింగ్ తేడా వస్తుందండి. దీనికి దీనికి చూడండి ఫ్లవర్ డిఫరెన్స్.
అవునండి.
అలాగే ఇప్పుడు ఇది చిలకలు వచ్చింది కదండి, ఈ చిలకలకి ఈ కొమ్మకి ఆ కొమ్మకి డిఫరెన్స్ వస్తుందండి.
అవునండి.
అలాగే ప్రతి డిజైన్కి ఆరేసి ఆరేసి వస్తాయండి. ఇక్కడ మన దగ్గర ఇంచుమించు మీకు 12 చీరలు ఉన్నాయండి. అంటే 12 ఆరులు అంత వెరైటీ మన దగ్గర ఉంటుందండి.
ఆహా.
ఏది కావాలితే అది. అదండి. క్రిస్మస్కి ఇప్పుడు అందరికీ కట్టుకోవడానికి ఇది బాగుంటుందండి.
అవునండి. క్రిస్మస్ న్యూ ఇయర్కి ఏంటి, పెళ్లి కూతుర్లకి.
పెళ్లి కూతురు చేయడానికి కానీ పెళ్ళికి కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
అవునండి.
వైట్లో మన దగ్గర అంత వెరైటీ అండి.
వెరైటీ ఉందండి.
ఓకే, శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టానండి.
అవునండి.
ఇది వచ్చండి ప్యూర్ సిల్క్ అండి. ప్యూర్ సిల్క్ శారీ కలర్ చూడండి, మోడల్, బోర్డరు, ఫుల్ డిజైన్, ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లు. ఇందులో వచ్చి 3 డిజైన్స్ వస్తాయండి. ఈ డిజైన్లో వచ్చి 6 కలర్స్ వస్తాయి మేడం.
3 డిజైన్.
ఇవి ఇంకో డిజైన్లో 6 కలర్స్, ఇంకో డిజైన్లో 6 కలర్స్, 3 6 18 డిజైన్స్ వస్తాయి, 18 కలర్స్ వస్తాయండి.
18 కలర్స్, 3 డిజైన్లు వస్తాయండి.
అంతే అండి. అలా చూడండి, ఇది వెనక్కి తీస్తాను, కింద మీకు లైన్గా కలర్స్ వస్తాయి.
బాగుందండి.
అలా పైకి రండి.
ఇది ఎంత పడుతుందండి శారీ కాస్ట్?
ఇది వచ్చి మనకి 1800, 1900 ఆ రేట్లో పడుతుందండి ఆఫర్ పోను. ఇది ప్యూర్ సిల్క్ మెటీరియల్ అండి.
ఇది మనకు
ఇది మీకు మామూలుగా 2800, 2900 ఆ రేట్ అండి మార్కెట్ అంతా కూడా ఉంటుందండి. ఇదే ఇప్పుడు రా సిల్క్
ఆన్లైన్ బొటిక్ వాళ్ళు అయితే 3500 అలా సేల్ చేస్తున్నారండి.
రా సిల్క్, మ్యాంగో సిల్క్ ఈ టైపు పేర్లు చెప్తారండి. కొత్త కొత్త పేర్లు చెప్తారండి.
అవును. అవునండి.
వాళ్ళు కొత్త పేర్లు చెప్తారు, అదే పేరుతో మా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటారు.
అవునండి.
వాళ్ళకి ఏంటంటే వెరైటీ కోసం పేరు చెప్తే అలాగ వస్తుంది అనమాట. అందులో కలర్స్ చూడండి లైన్గా వస్తున్నాయి.
వస్తుందండి.
అందులో కలర్స్ చూడండి, అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంటాయి.
అవునండి.
మోడల్కి ఒక డిజైన్ ఇది, ఒక డిజైన్ అదే, ఒక డిజైన్ ఇది, అలా కలర్స్ చూసుకోండి. అందులో వెరైటీగా మొత్తం అన్ని కలర్స్ వస్తాయి చూడండి. అందులో మొత్తం 18 కలర్స్ అండి.
అవునండి.
అంటే మీకు డిజైన్కి 6 6 6 కలర్స్ అన్నమాట. మోడల్ చాలా ఎక్సలెంట్గా వస్తాయి కలర్స్ సెట్ వైజ్. మెటీరియల్ అండి ఇది. ఇది వచ్చి మనకి మెటీరియల్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది 7,000 8,000 ఆ రేట్లో అది వచ్చి మనకి 4,000 రూపాయలు పడుతుందండి. ఇది లంగా ఓణి ఫుల్ సాటిన్ అండి. సాటిన్ మొక్కమల మెటీరియల్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది.
అవునండి. అవునండి.
ఓన్లీ బ్లౌజ్ వర్క్ ఒకటి చేయించాలంటే మనకి 3,000 అవుతుందండి. 4,000కి లంగా ఓణి జాకెట్ సెట్ ఇచ్చేస్తున్నాం అనమాట. మోడల్ కలర్స్ చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోటో కూడా చూడండి. ఇందులో వచ్చి మనకి 4 కలర్స్ వస్తాయి. Snuff, notch green, pink, maroon, 4 colours అండి. 4 కలర్స్ కూడా మోడల్ డిజైన్ కానీ ఇది కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఈ రోజు మార్నింగ్ వచ్చిందండి ఐటమ్. ఇది చాలా బాగుంటాయి. 4 కలర్స్ వస్తాయి. ఉన్నాయన్నీ కూడా మీకు జిమ్మిక్ టైప్ వస్తాయండి మోడల్స్, అవి చూపిస్తాను. ఇందులో 4 కలర్స్ ఓకే అండి. అందులోనే మనకి వెరైటీ మారుతుందండి. వెరైటీ మారుతూ వచ్చేది 2, 2, 5 ఆ రేంజ్లో వస్తాయండి కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ మోడల్స్.
ఇవండి.
చూడండి 2,000, 2,200, 2,300 ఆ రేంజ్లో వస్తుందండి మోడల్.
బాగుందండి.
ప్రతి దాంట్లోనే 3-4 కలర్స్ వస్తాయండి.
మనం చూస్తున్న అన్నింటిలో కూడా
ఇది చూడండి పైతానీ బార్డర్ అండి. ఇది పైతానీ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అన్నమాట.
అవునండి.
ఇది చూడండి కలర్, పైతానీ కలర్ మ్యాచింగ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వైన్ కలర్, వైన్ కలర్ లేస్ ఇస్తాడండి.
కింద ఇలాగ లేస్ కూడా ఇచ్చాడండి.
బార్డర్ కట్ వర్క్ ఇస్తాడు. మోడల్ చాలా బాగుంటుంది. ఈ మెటీరియల్ కూడా ఒక్కోదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇప్పుడు మీకు చూపించిన మోడల్ ఒక్కోటి ఒక్కో టైపు. మనకి ఇందులో ఆఫర్ పోను మనకి 2,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఆహా.
2,000 నుంచి మనకి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మనకి 5,000 వరకు ఉంటాయండి మన దగ్గర లంగావోణి సెట్లు. చాలా ఎక్సలెంట్గా వస్తుంది మోడల్. చూడండి, చూడ ఎక్సలెంట్గా ఉంటుంది.
బాగుందండి.
ఓణి వచ్చి కాంట్రాస్ట్ డిజైన్ కానీ కలర్ కానీ మ్యాచింగ్ కానీ చాలా బాగుంటుందండి.
బాగుందండి. టమాటా రెడ్కి బాటిల్ గ్రీన్ ఇచ్చాడు.
అవునండి, మెటీరియల్ ఇది కూడా బాగుంటుందండి. అందులోనే చూడండి కృష్ణుడి రంగు అండి. ఇది కృష్ణుడి రంగు అండి. ఇది వచ్చి మనకి దీంట్లోని నెమలకంఠ రంగు కూడా వస్తుందండి. దీనికి వచ్చి వైన్ కలర్ ఓణి వస్తుందండి. కలర్ కానీ మ్యాచింగ్ కానీ చాలా బాగా వస్తుందండి. క్రషింగ్ షిఫాన్ ఇది చాలా తక్కువ రేట్ అండి.
క్రషింగ్ చెప్పాలి.
ఇది మనకి 1,500 పడుతుందండి. 1,500 లంగా వాణి సెట్ ఎక్కడ దొరకదు మీకు, 1,500కు వస్తుందండి ఇది మనకి. ఇందులో వచ్చి మనకి 4-5 కలర్స్ వస్తాయండి. ఇది క్రషింగ్ షిఫాన్ అండి. మెటీరియల్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది ఇది.
చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఓణి.
కాంట్రాస్ట్
ఇందులో 4-5 కలర్స్ వస్తాయండి. మీకు ఏంటంటే వీడియో లెంగ్త్ అవుతుందని చెప్పేసి డిజైన్కి రెండేసి మూడేసి చూపిస్తున్నాను. అందులో మనకి ఇంచుమించు 12-15 కలర్స్ వస్తాయండి. ఇందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఐటమ్ అండి. ఇప్పుడు మీకు ముందు చూపించిన స్టోన్ వర్క్ ఉంది చూసారా, అది మీరు ఏ మాల్కి వెళ్ళినా 13,000 నుంచి 14,000 ఉంటుందండి.
అవునండి.
మన దగ్గర 4,000. అంటే ఓన్లీ బ్లౌజ్ రేటుకి మీకు లంగా బోని జాకెట్ సెట్ కింద ఇచ్చేస్తుంది. అందులో కలర్స్ అవి కూడా చాలా బాగుంటాయండి. అందులో 4 కలర్స్ వచ్చినాయండి. మళ్ళీ అయిపోతే మళ్ళీ 4 కలర్స్ వేస్తాను. పైన కూడా చాలా స్టాక్ ఉంటుందండి.
ఓకే అండి.
అప్పుడు అందులో వచ్చి మనకి ఇంచుమించు ఒక 40-50 పీసులు ఉంటాయండి మన దగ్గర. 4 పీసులు ముందు పెడతామండి. 4 అయిపోగానే ఇంకా 4 చేస్తాం, 2 అయిపోతే మళ్ళీ 4 చేస్తూ ఉంటాం అనమాట.
అవునండి.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇందులో కలర్స్ అలా చూపించండి ఒకసారి. వెరైటీ కలంకారీ ప్రింట్లు వస్తాయి, వర్క్ వస్తుంది, సింథటిక్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది అండి. ఇక్కడ పైథానీ బార్డర్, పైథానీ బార్డర్ ఇందాక మీకు ఓపెన్ చేసి ఒకటి చూపించాను.
అవునండి. అవును.
అందులో 4 కలర్స్ వస్తాయి అనమాట. అందులో క్రషింగ్ ఇప్పుడు తక్కువ రేట్లో ఒకటి ఇచ్చాను. అందులో కొద్దిగా కాస్ట్ ఎక్కువ అండి ఇది.
అవునండి. ఆహా!
దాని మీద ఇప్పుడు క్రషింగ్ చూసింది 1500. ఇది వచ్చి మనకి 2000 అలా పడుతుందండి.
ఆహా!
ఇది మెటీరియలే డిఫరెన్స్ దానికి దీనికి. చాలా మంది ఏమంటే మేము క్రషింగ్ కొన్నామండి 1000 రూపాయలు అండి, 1200 అని అంటారు. కానీ ఏంటంటే మెటీరియల్ కూడా చూసుకోండి. మీరు మా దగ్గర కొనమని చెప్పమండి, మా దగ్గర మెటీరియల్ చూడండి, రేట్ చూడండి, క్వాలిటీని బట్టి చూసుకోండి. ఇది వచ్చి మనకి 2000, 2200, 2500 ఆ రేట్ వస్తుందండి ఈ మెటీరియల్. ఇది క్రషింగేనండి, ఇది క్రషింగే. ఇది వచ్చి మనకి 1500 అండి.
అవునండి. 1500 అండి.
ఇది 1500 అండి. ఇది వచ్చి 2200, 2300 దాన్ని బట్టి మనకి ఏంటంటే 700, 800 తేడా. చాలా మంది ఏంటంటే ఇదే మేము ఇదే కొన్నామంటే 1500 అంటారండి. క్వాలిటీ చూసుకోవాలి. క్వాలిటీ చూసుకుంటే దానికి మీకు మెటీరియల్ తెలిసిపోతుంది. దీనికి వాడిన జరీ కానీ క్వాలిటీ కానీ క్రషింగ్ కానీ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇందులో కూడా కాంట్రాస్ట్లో కలర్స్ వస్తాయండి. ఇందులో సెల్ఫ్లో కలర్స్ వస్తాయండి. నాచ్ గ్రీన్ ఇవన్నీ సేమ్ అందులోనే నాచ్ గ్రీన్ షేడ్ చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇది కూడా అది వైన్ కలర్ అండి. వైన్ కలర్తో పాటు నాచ్ గ్రీన్. ఇందులో కలర్స్ సెట్ కానీ మోడల్ బాగుంటాయి. ఇందులో సెల్ఫ్ కాలితే సెల్ఫ్ వస్తుందండి. ఇందులో ఏంటంటే మన దగ్గర పీసులు అన్నీ కూడా అండి, మన దగ్గర అన్ని వెరైటీ వెరైటీగా ఉంటాయండి. ఒకదానికి కూడా సంబంధం ఉండదు.
అవునండి.
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీసులు ఎక్కువ తెప్పిస్తా ఉన్నాం.
అవునండి.
ఆనియన్ షిఫాన్ అండి. ఇది మెటీరియలే లేటెస్ట్ అండి. మెటీరియల్ చూడడం దగ్గర చూపించండి ఒకసారి, మన ఆడియన్స్ బాగా తెలియాలంటే.
బావుందండి.
ఇది ఆనియన్ షిఫాన్ అండి. మెటీరియల్ చూడండి ఎంత స్మూత్గా. ఇందులో వచ్చి మనకి కాంట్రాస్ట్ అనమాట. కాంట్రాస్ట్ వచ్చేసరికి చూడండి, ఇది ఓణి.
బావుంది. కనకాంబరం షేడ్ ఇచ్చాడు.
అసలు దీనికి ఇవన్నీ కొత్త మ్యాచింగ్లు అండి. ఇందులో ఈ డిజైన్లో మనకి 3 కలర్స్ 4 కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి ఫ్యాంట్ షర్ట్ పెయిర్ అండి. ఇది జత వచ్చి మనకి 700, 800, 900 ఆ రేట్లో 500 రూపాయలు పడుతుందండి.
పేరొచ్చి 500 అండి.
ఫ్యాంట్ షర్ట్ 500 అండి. ఇలాగ మనకు పేర్స్ వచ్చి 500 నుంచి 800, 900, 1000 ఆ రేట్లో చూడండి. షూటింగ్ షర్టింగ్ మొత్తం మనకి తాన్లు గడి లెలిన్ కాటన్ అండి. లెలిన్ అండి, లెలిన్ కాటన్ ఉంటుందండి. సియరాన్స్ ఉంటుంది అండి. మనకి ఇందులో కాటన్ కానీ క్లాత్ కానీ సిల్క్ కానీ మొత్తం వెరైటీ గడి ప్లెయిన్ చూడండి. ఇదంతా కూడా ప్యూర్ లెలిన్. ఇది వచ్చి మీటర్ మనకి 450 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి, 1500 దాకా ఉంటుందండి. ఇది వచ్చి మనకి 400, 450 ఆ రేట్ అండి. ఇది ప్రింటెడ్ అండి, లెలిన్ కాటన్లోనే ప్రింటెడ్, ఫుల్ ప్రింట్ 400, 500 ఆ రేట్లో వస్తాయండి. ఇది వచ్చి ఇది కూడా బాగుంటుందండి. ఇది మెటీరియల్ ఇది అంతా సిల్క్ టైప్ వస్తుందండి. మెటీరియల్ కాటనే, మెటీరియల్ వచ్చి చాలా బాగుంటుందండి. ఇది ఇందులో వచ్చి ప్రింట్లు చాలా బాగుంటుంది.
స్మూత్గా ఉంటుంది.
మీటర్ వచ్చి 3, 350, 400 అలా ఉంటుందండి. అంటే మీకు 500, 600కి షర్ట్ వచ్చేస్తుందండి. ఫుల్ హ్యాండ్ షర్ట్ అయిపోతుంది. దాని ప్యాంట్ పేరు వచ్చి మనకి 800, 900, 1000 ఆ రేంజ్లో వస్తుంది. ఇవన్నీ కూడా ప్రింటెడ్ అండి. ఇదంతా కూడా మనకి ప్రింట్లు కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా వస్తాయండి. కలర్ డిజైన్స్ చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ గ్యారంటీ, వాషబుల్ అండి. మీకు షేడ్ రావడం కానీ అటువంటిది ఏమి ఉండదండి. ఇది చాలా బాగుంటుందండి. గిజా కాటన్ అంటారండి దాన్ని.
అవునండి, Giza cotton.
Giza cotton, Giza కాటన్లో మెటీరియల్ అన్నమాట. మనకి మీటర్ వచ్చి 3, 3.25 ఆ రేట్లో ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా పేర్స్ మనకి చూసుకోండి. ఇవన్నీ సిఆర్ఎమ్స్, వర్ధమాను క్వాలిటీ వస్తాయండి మనకి. ఇందులో వచ్చి లెలిన్ వస్తుందండి, లెలిన్ కాటన్ వస్తుందండి, సిఆర్ఎమ్స్ వస్తుంది, రైమాన్స్ ఉంటుందండి. ఇందులో చాలా మెటీరియల్స్ వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కో మోడల్, మీకు ఎలా కావాలితే అలా పేరు వచ్చి ఇలా పేర్స్ వచ్చి మనకి 500 పడుతుందండి. ఇలాగ వచ్చి 6, 7, 8 థౌజండ్ దాకా వస్తాయండి. పేర్స్ అన్ని కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి మెటీరియల్ కూడా.
ఓకే అండి,
తప్పకుండా విష్ చేయండి. మీకు నచ్చిన పేర్స్ అన్ని కూడా మేమే సెలెక్ట్ చేసేస్తాం. మీకు టైలర్ ఉంటే ఓకే, లేదంటే టైలర్ కూడా మేము ఎవరు బాగా కుడతారు అన్నది మీకు స్టిచ్చింగ్ కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఓకే సార్, నమస్తే అండి.
ఓకే, thank you అండి.